క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు ప్రకటిస్తున్నాను. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము కృపా సత్య సంపూర్ణుడు. కృపా సత్య సంపూర్ణుడు. వాక్య భాగము యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన తండ్రి, నీ దయగల కృపగల నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్య భాగాన్ని ఆశీర్వదించి ప్రభువా, ఈ వాక్యము చెప్పడానికి, బోధించడానికి, వినడానికి వింటున్న బిడ్డలకు నీ ఆత్మ నడిపింపునిచ్చి మీరే నాయన సర్వసత్యములోనికి నడిపించి మహిమఘనత ప్రభావమును మీరే పొందుకోమని, ఈ సమయమంతటిని నీ దాని ఆధీనంలో ఉంచుకొని మీరే మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. కాబట్టి ప్రియబిడ్డలారా, యోహాను సువార్తలో చెప్పబడినట్టుగా ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. కాబట్టి తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ప్రియబిడ్డలారా, మనము ఈనాడు క్రిస్మస్ సంబంధించినటువంటి వర్తమానాన్ని మనము ధ్యానించబోతున్నాం. వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా పరము నుండి మరి భూమికి నరుడిగా ఏతెంచినటువంటి విషయము మన మధ్యలో ఆయన ఏ విధంగా తన కృపను, తన సత్యాన్ని సంపూర్ణంగా కనపరిచాడో, కాబట్టి ఆయన ఎట్లా ఇక్కడ జీవించాడో ఈ విషయాలన్నీ కూడా మనము ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకుంటున్నాం. మరి ఈ వాక్యం ద్వారా మనం గమనించుకోవచ్చు ప్రియబిడ్డలారా. మరి మనుషులతో మనుషులలో ఒక మనుషుడిగా జన్మించడానికి, జీవించడానికి సమస్త మానవాళికి సంతోషకరమైన వర్తమానం ఆయనే ఒక వర్తమానంగా మారి మనుషుల కొరకు ఆయన జన్మించవలసి వచ్చింది. కాబట్టి కాబట్టి యేసు మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి ఈ భూనివాసులందరికీ ఒక రక్షకుడు జన్మించినాడు అని మనము ఎన్నో వర్తమానాలు బోధించుకుంటున్నాం. ఈ శుభవార్త ఆనాడందరికీ ఆనందభరితమైన వార్త, ఈనాటికి కూడా అది ఒక ఆనందభరితులను చేసేటువంటి గొప్ప వర్తమానం అంట. మానవుని హృదయాలలో ఆయన ఉండడానికి ఏ విధంగా ఆయన దేవుడు మానవులను కోరుకొని ఆయన ఇక్కడికి వచ్చి తన యొక్క కోరికను నెరవేర్చుకోవడానికి, జీవించడానికి నరుడుగా జన్మించినాడు. కాబట్టి ఆయన ఒక రక్షకుడిగా, ఒక విమోచకుడిగా, ఒక నరుడిగా, మరి దైవము ఒక దైవంగా ఇక్కడ కనపరుచుకుంటూ ఈ లోకంలో ఎలా జీవించాడు అనేది ఈ వాక్య భాగంలో మనం చూడగలుగుతాం. ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా, హల్లెలూయా, కృపా సత్య సంపూర్ణుడుగా ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. ప్రియమైన బిడ్డలారా, మనము ఈయనను శరీరధారి అయిన వాక్యముగా, ఆయన ఇమ్మానుయేలుగా మనము ఎన్నో వాక్యాలు మనం సందర్భాలు ధ్యానించి ఉన్నాం. కానీ ఈరోజు మన యొక్క ధ్యానాంశము కృపా సత్య సంపూర్ణుడు, శరీర మరి ధారి అయినటువంటి దేవుని వాక్యం. వాక్యము ఎక్కడుండింది? దేవుని దగ్గర ఉండింది. ఈ వాక్యం ఏమైంది? శరీరాన్ని ధరించుకున్నది, శరీరధారి అయిన దేవుని వాక్యం. కాబట్టి ఈయన కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించెనని మన యోహాను సువార్త మనం ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో చదివినట్లుగా, ప్రియబిడ్డలారా, ఎందుకు మనము వాక్యము శరీరాన్ని ధరించుకున్నది, శరీరధారి అయినది అని చెప్పబడుతున్నదంటే, దేవుడు ఆత్మ, దేవుడు ఆత్మస్వరూపి అయి ఉన్నాడు. కాబట్టి దేవునికి ఆది లేదు, అంతం లేదు, ఆయన ఆత్మస్వరూపుడు. కాబట్టి ఆయన మన మధ్యకు రావాలి అంటే, ఆయన మనకు కనిపించాలి అన్నా మన మాదిరిగా శరీరము ధరించుకొని మనకు ప్రత్యక్షం కావాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇదంతా కూడా మనకు మానవ మన జ్ఞానానికి అందని ఎంతో మర్మమైనటువంటి ఈ యొక్క జననము, దేవుని యొక్క పుట్టుక, దేవుని యొక్క మానవుడిగా అవతరించడం అనేది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ప్రియబిడ్డలారా. దేవుడు ఆత్మ కాబట్టి ఆయన సర్వాంతర్యామి, అన్ని స్థలాలలో కూడా ఆయన ప్రత్యక్షం కాగలడు. ఆయనకు మనకు సమీపంగా ఉంటాడు. ఆయనకు రహస్య స్థలాలన్నీ ఏమీ లేవు. కాబట్టి అట్టి అద్భుతకరుడైనటువంటి దేవుడు మరి ఈ లోకంలో జన్మించడానికి ఆయనే ఒక అద్వితీయ కుమారునిగా, మనకు ఆయన పుట్టిన వాని యందు విశ్వాసముంచిన వాడికి ప్రతి వాడికి నశింపకుండా నిత్య జీవం ఇవ్వడానికి దేవుడే మానవుడుగా రావలసి వచ్చినది. కాబట్టి ఇలా మనము దేవుని యొక్క జన్మము, దేవుని యొక్క పుట్టుక, మనుషునిగా ఆయన ధరించి రావడానికే మనము క్రిస్మస్గా మనము ఆయన శరీరధారి రావడం గురించి మనం క్రిస్మస్ను జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇక్కడ కృపా సత్య సంపూర్ణుడు అంటే కృపతోనూ సత్యముతోనూ నిండి మన మధ్యలో సంపూర్ణుడుగా నివసించినాడు. ఆయన కృపతో సత్యముతో. కాబట్టి ఆ తన యొక్క సహవాసము మనకందరికీ కూడా అనుగ్రహించినాడు. ఆయన కృప ద్వారా ఆయన సహవాసములో ఆయన మన మధ్య సంపూర్ణుడుగా నివసించినాడు ప్రియబిడ్డలారా. కాబట్టి ఆయన కృప ద్వారానే మనకు సహవాసం ఇచ్చినాడు. కాబట్టి తన కృప సత్యము ఎడల ఎన్నో మనకు కనపరిచినాడు ప్రియబిడ్డలారా. సంపూర్ణమైనటువంటి దేవుని యొక్క కృప, ఆ కృప ద్వారా దేవుడు ఎట్లా మనకు కనపరిచినాడో, మన మధ్య ఎలా నివసించినాడో ద ఆ యొక్క ఆ భావాన్ని మనము ఈ అంశాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ప్రియబిడ్డ, శరీరధారి అంటే శరీరధారి వాక్యము మన మధ్యలో కృపా సత్య సంపూర్ణుడుగా నివసించెను అని ఈ మాటలో ఆత్మీయ సత్యాలు ఉన్నాయి. ఏమిటంటే కృప అనేది దేవుని నుండే వస్తుంది. కృప అనేది దేవుడి దగ్గర నుండే వస్తుంది. ఇది దీనికి అనేక పేర్లు ఉన్నాయి. కృప, కనికరము, కటాక్షము, జాలి, దయ, ఇలా మనము దయాదాక్షిణ్యమని ఎన్నో మనము చెప్పుకుంటున్నాం. దేవుని యొక్క ప్రేమను కనికరం అంటాము, దయ అంటాము, జాలి అంటాము, కటాక్షం అంటాము, ఇంకా దాక్షిణ్యం అంటాము, వాత్సల్యత అంటాము. ఇవన్నీ కూడా కృప. కృపకే ఇవన్నీ పేర్లు. ఇవన్నీ కూడా ఇలా మనం పిలుస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన కృప ద్వారా, ఆయన వాత్సల్యత ద్వారా మరి అనుగ్రహించబడినటువంటి పదములే. ప్రియబిడ్డలారా, దేవుని యొక్క కృప. కృప అంటే ప్రియమైన బిడ్డలారా, మరి అనేక మన్ మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తే క్రొత్త నిబంధనలో సువార్తలలో కన్నా పత్రికలలో ఈ కృపను గురించి చాలా వాడబడింది. ఈ కృప అనే పద్యం పదము పత్రికలలో ఎక్కువగా మనకు కనిపిస్తుంది ప్రియబిడ్డలారా. కాబట్టి దేవునికి కృప, దేవుని కృప అని, క్రీస్తు కృప, కాబట్టి ఎన్ని విషయాలన్నీ కూడా మనకు పరిశుద్ధ అపొస్తల కార్యంలో నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మరి రాయబడింది. క్రీస్తు కృప మరి గలతీలో కూడా రాయబడింది. కాబట్టి ఇది కృప అంటే మనకున్నటువంటి విశ్వాసం, మనకున్నటువంటి గొప్ప విశ్వాసం కూడా దేవుని కృప వలనే కలుగుచున్నది. హల్లెలూయా. కృప లేకపోతే, ఆయన కృప లేకపోతే, ఆయన దయ లేకపోతే ఇంత గొప్ప విశ్వాసం మనకు రాదు. విశ్వాసం కూడా దేవుని కృప వలనే మనమందరం విశ్వాసంలో ఉన్నాము అని గ్రహించాలి. మన సొంత ప్రయాసంతోనే మనలో విశ్వాసం పుట్టలేదు. దేవుని యొక్క కృప, కృప ద్వారానే మనము విశ్వాసం మనకు కలుగుతూ ఉన్నది. హల్లెలూయా. కాబట్టి ఇంకా రక్షణ, ఈ రక్షణ అనేది కూడా దేవుని యొక్క కృప మరి ద్వారానే, కృపకే ఆ దేవుడిచ్చిన కృపాదానమే ఈ రక్షణ. కాబట్టి మరి రక్షింపబడిన వారందరూ కూడా కృప చేతనే రక్షించబడుతున్నారు. కాబట్టి ఈ కృప ద్వారానే మనమందరము కూడా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఇది మనము కృప అంటే గమనించవలసింది. మనం నీతిమంతులంగా, యథార్థవంతులంగా, దేవుని బిడ్డలంగా ఎన్నో రకాలుగా చెప్పుకుంటున్నాం. కానీ మనంతట మనము నీతిమంతులము కాలేదు. కేవలం దేవుని కృప వలన, దేవుని కనికరం వలన, దేవుని దయ వలన మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. దేని వలన? దేవుని కృప వలన. మనకున్న గొప్ప విశ్వాసం కూడా ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని కృప వలనే. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుని కృప వలనే మనకు విశ్వాసం కలుగుతున్నది. దేవుని కృప వలనే మనకు రక్షణ దొరికింది. మనము ఏదో ప్రయాసపడి పశ్చాత్తాపం చెంది రక్షణ సంపాదించుకోలేదు. దేవుని కృప, దేవుని కరుణ ఇవన్నీ కూడా ఉచితంగా దేవుడు మనకిచ్చినటువంటి కృపనే. కృప ద్వారా విశ్వాసం పొందుతున్నాం, కృప ద్వారానే మనము రక్షణ పొందుతున్నాం, కృప ద్వారానే మనకు నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. కాబట్టి ఈ ఇవన్నీ కూడా మనము రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో కూడా చెప్పబడింది. రక్షించబడిన వారు కృపచేతనే నీతిమంతులుగా తీర్చబడుదురని వ్రాయబడింది. కాబట్టి ప్రియబిడ్డల, కృపగల దేవుడు ప్రజల పట్ల తనకున్నటువంటి కృప ఆయా సందర్భాలలో ఆయన కనపరుస్తూనే ఉన్నాడు. ఆనాడు ఈనాడు అందరి ఎడల కూడా ఆయన కృప కనికరం చేత, దయ చేత ఆయన మనలను ఆయా సందర్భాలలో కనపరుస్తున్నాడు. ఇంకా ఒక విషయం ముఖ్యమైనది ఏమిటంటే, మన పాపము నుండి రక్షింపబడేది కూడా కృపే. మనమందరం కూడా ఈ పాపము నుండి రక్షించబడుతున్నది దేవుని కృప ద్వారానే. నీ అంతటా నువ్వు నీ పశ్చాత్తాపం వలన, నీ ప్రార్థన వలన, నీ భక్తి వలన, మరి ఎవరి వలన మనకు ఈ పాపము నుండి విడుదల రాలేదు.
దేవుని కృప వల్ల. కాబట్టి ఆ కృప ఎవరిలో ఉంది? యేసయ్య. యేసయ్యగా కృప కలిగిన వాడుగా మనకు పాపము నుండి కూడా విడుదల వస్తున్నది కూడా, విమోచన అనేది జరిగింది కూడా, రక్షణ రక్షణ దొరికింది కూడా కృప ద్వారానే. కాబట్టి మనం మన యొక్క ఆత్మీయ యాత్రలో కూడా ప్రియబిడ్డలారా, మరి యొక్క దేవుని యొక్క కృప, ఆ కృప ద్వారానే మన యాత్ర కొనసాగుతుంది. మనము ఈ జీవన యాత్రలో, ఆత్మీయ యాత్రలో సాగిపోతూ ఉన్నామంటే దేవుని కృపను బట్టి, విశ్వాసము దేవుని కృప ద్వారా, మనము దేవుని యొక్క కనికరం ద్వారానే ఆ రక్షణ కలిగి, ఆ విశ్వాసం కలిగి, దేవుని కృప ద్వారానే విమోచించబడి, దేవుని కృప ద్వారానే యాత్ర సాగుతున్నది. కాబట్టి ప్రియబిడ్డలారా, వాక్యంలో మనకు మనలన్ని విషయాలంతా కూడా ఇక్కడ మనదంటూ ఏమీ లేదు. అన్ని దేవుని కరుణ వలన, దేవుని కనికరం వలన, దేవుని కృప వలన మనము నీతిమంతులమైనాం. మనం అనుకుంటున్నాం పుట్టుకతోనే మనము నీతిమంతులం కాదు. పోని మనం చేసినటువంటి ప్రవర్తన వలన మనము నీతిమంతులము, పరిపూర్ణమైన నీతిమంతులం కాలేము. మన మంచితనము, మన దానగుణము, మన దయగల విధేయతలు ఇవన్నీ కూడా అవి కొంతవరకే నీతిమంతునిగా ఈ లోకంలో చూపించగలదు. కానీ పరిపూర్ణంగా నిన్ను నీతిమంతుని చేసేది దేవుడే, యేసయ్యే. ఇప్పుడు మనకులో మంచితనం ఉంది, కొంచెం నీతి ఉంది, విశ్వాసం ఉంది, రక్షించబడినాం. ఇవన్నీ సంపూర్ణం కావాలంటే దేవుని కృప కావాల. దేవుని కృప ఉన్నప్పుడు పరిపూర్ణులైపోతాం. ఇంకా దాంట్లో కొరత లేకుండా మనల్ని దేవుడే మనల్ని పరిపూర్ణులు చేస్తాడు. దేవుని కృప ద్వారానే మన పరిపూర్ణమైన విశ్వాసము, దేవుని కృప ద్వారానే పరిపూర్ణమైన రక్షణ, దేవుని కృప ద్వారానే మనం నీతిమంతులుగా అవుతున్నాం. దేవుని యొక్క కృప ద్వారానే మన పాపమును నుండి విడిపించబడినాం. ఇవన్నీ కూడా ఈ కృపకు, కృపలోనిదే, కృపలోని భాగమే కృప. ఇదంతా ఇదంతా దేవుని యొక్క కృప. ఇవన్నీ మనకు దయచేసింది ఎవరు? యేసయ్య. అంతే, ఆయన కృప కలిగిన వాడుగా యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి క్రీస్తు నందలి విమోచము ద్వారా మనమందరం కూడా నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. కాబట్టి ఎవరైతే ఆయన యందు నమ్మిక వస్తున్నారో ఆ కృపతో కృపచేతనే మనము మనల్ని ఆయన విమోచించి వారిని నీతిమంతులుగా తీర్చువాడై ఉన్నాడు యేసయ్యే. ఆయన నమ్మిన వారందరినీ నమ్మితే సరిపోదు, ఆయన కృప కావాల మనకు. ఆయన కృప మనకు చూపించినప్పుడు ఆ నమ్మిన వారందరినీ ఆయన నీతిమంతులుగా తీర్చుతున్నాడు. కాబట్టి దేవుని యొక్క కృప ఎవరికి ఉంటుంది? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి యందు.
ఆయన యందు విశ్వాసం ఉంచిన వారినందరికీ ప్రోత్సాహపరచడానికి ఆయన సహాయము మనకు పంపుచున్నాడు. ప్రియబిడ్డలారా, ఆ కృప మనకు సహాయంగా ఉంటుంది. కాబట్టి కృపగల దేవుడు మనలను ఆయన ఆయనకు అనుకూలమైన పాత్రలుగా ఆయన మనలను ఆ ఒక క్రమంలో ఆయన కృప మనం అనుగ్రహించి మనలందరినీ దేవుని కృప ద్వారా అనుకూలమైన పాత్రలుగా మలుస్తున్నాడు. ప్రియబిడ్డ, మనంతట మనము తెలివి జ్ఞానం సంపాదించుకొని ఆయనకు అనుకూలమైన పాత్రలుగా కాలేదు. దేవుని యొక్క కృప వలన నిన్ను ఏ రకంగా ఆయన ఇష్టపడినాడో, ఏ రకంగా నీ మీద దయ కుపర కుపరించాడో ఆ రకంగా మనకు అనుగ్రహిస్తున్నాడు. అందుకే పౌలు అంటాడు కదా, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను, మరియు నాకు నువ్వు అనుగ్రహించబడినవన్నీ ఆయన కృపే. కాబట్టి ప్రియబిడ్డలారా, పౌలు భక్తుడు అంటాడు, నేను ఏమై ఉన్నానో, ఆయన భక్తుడై ఉన్నాడా, ప్రవక్త అయి ఉన్నాడా, బోధకుడై ఉన్నాడా, అపోస్తుడై ఉన్నాడా, నీతిమంతుడై ఉన్నాడా, ఏమై ఉంటే అదంతా దేవుని కృపే అని చెప్తున్నాడు. మనము కూడా మనం ఎట్లా ఉన్నామో, బోధకులు, సువార్తకులు, అనేక మంది పరిచారకులు, ఉపదేశకులు, ఇవే కాకుండా ఈ లోకంలో కూడా మనము ఒక్కొక్క పాత్ర మనం కలిగి ఉన్నాం. టీచర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, డా మరి కలెక్టర్లు, లాయర్లు, ప్రధానులు, ఇట్లా అనేకమైన విధాలుగా ఏది ఉన్నా, నువ్వు పేదవాడివైనా, సంతృప్తిగా జీవిస్తున్నా, ఆస్తిమంతుడైనా, ఏది ఉన్నా. అందుకే మనం పాడుతుంటాం కదా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను, నేనేమై ఉన్నానో నీ దయవలనేనయ్యా, నేనేమై ఉన్నానో నీ దయవలనేనయ్యా, నాకున్నవన్నీ నీవిచ్చినవేనయ్యా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. హల్లెలూయా. కాబట్టి మనం ఏమై ఉన్నామో అది దేవుని కృపే, మనకున్నవన్నీ ఆయన కృపే. కాబట్టి మనం ఏమై ఉన్నామో దేవుని కృపని గుర్తించాలి. బా, నేను బాగా కష్టపడి ఇంత వాడినైనా, నేను చాలా తెలివితేటలతో ఇంత అయినా అని మనం అనుకుంటుంటాం. ఏ ఏ యొక్క అంశంలో కానీ నువ్వు ఏ ఏ దాంట్లో ఉన్నా కూడా అది నీ వలన జరిగినవు అనుకోవడము కరెక్ట్ కాదు ప్రియబిడ్డ. అది ఏది సాధించిరా, నేను ఇంత సాధించానంటే, ఇంత గొప్ప కలెక్టర్నైనానంటే, ఇంత ప్రధానమంత్రినైనానంటే, ఒక టీచర్ను, ఒక ఇంజనీర్ను, ఇట్లా అనుకుంటా ఉంటాం. అది నా వల్లనే, నా కష్టం వల్లనే, మా అమ్మ నాయన కష్టం వల్లనే కాదు బిడ్డ. అవన్నీ కల్పించి నిన్ను ఏమో ఎట్లా ఉంచాలనో దేవుడు అనుకున్నాడో ఆ కృప వలనే మనం ఉన్నామనేది ప్రతి ఒక్క క్రైస్తవుడు గ్రహించాలి. వింటున్న బిడ్డ మనమైనా గ్రహించుకోవాలి, దేవుని కృప వల్లనే నేను ఈ రకంగా ఉన్నాను, ఈ ఈ మాత్రం ఈరోజు బ్రతికి ఉన్నానంటే దేవుని కృప. కాబట్టి ప్రియబిడ్డలారా, కృప ఆయన మనకు క్రీస్తు యొక్క కృప మన మధ్య ఉంచి మన ద్వారా ఆయన రాజ్య స్థాపన, రాజ్య పాలన పొందునట్లుగా మనలను పిలిచి ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు, ఎట్లా పిలిచాడు ఆయన? కృపతో. క్రీస్తు తన కృపను మన మధ్యలో ఉంచి మనము దాని ద్వారా ఆయన రాజ్యస్థాపనలో పాలు పొందునట్లు మనలను పిలిచెను. హల్లెలూయా. దేవుని దేవుడు పిలుపు వలన మనం ఇప్పుడు మనం కూడా పాల్గొని ఆ పాలనలో ఉండేదానికి ఆయన పిలిచినాడు. ఎలా పిలిచాడంటే కృప వలన, కనికరం వలన. కాబట్టి క్రీస్తు యొక్క కృప వలన ఆయన రాజ్య పాలనలో మనము కూడా పాలు పొందడానికి ఇప్పుడు మనము దేవుని సువార్త ఎంతోమంది చెప్తున్నారు, పరిచర్యలు చేస్తున్నారు, ఎన్నో దేవుని కొరకు అనేక విధాలుగా అనేక రంగాలలో తోడ్పడుతున్నారు. వాళ్ళందరూ కూడా పాలు పొందడానికి దేవుని కృపే. కృప ద్వారా ఆయన యొక్క రాజ్య పాలన, రాజ్య స్థాపనలో మనమందరినీ కూడా పాలు పొందునట్లుగా మనలందరినీ పిలిచినాడు. ఆయన కృపతో పిలువబట్టే మనము నువ్వు మీరు వింటున్నారు, నేను చెబుతున్నాను. అంతే తప్ప మన ప్రతిభ కాదు, మన జ్ఞానము కాదు, మన ప్రయాస కాదు ప్రియబిడ్డ. కృప ఇచ్చినాడు కాబట్టి ఈరోజు మీరు వింటున్నారు, నేను చెప్పగలుగుతున్నా. అది దేవుని కృప. ఈరోజు చూడని వారు ఎంతమందో ఆయన కృప ద్వారా ఈరోజు మనం సజీవులుగా ఉండి దేవుని మాటలు మనము వివరించుకుంటున్నాం. కాబట్టి మనము చేయుచున్నదంతా కూడా దేవుని కృప వలనే గ్రహించాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము ప్రభు యొక్క కృపను తెలుసుకొని ఉండాము అనేది గ్రహించాలి. కృపను మనం తెలుసుకోవాలి. కాబట్టి మనము పొందిన దేవుని కృప వ్యర్థం చేయకూడదు. దేవుడిచ్చిన ఈ కృపను వ్యర్థం చేయకూడదు. కనికరంతో దేవుడు ఇంత మనకు ఇచ్చినాడు, తలాంతులు ఇచ్చినాడు, ఆశీర్వదించినాడు. అది అన్నీ కూడా దేవుడు కనికరించి మనకిస్తే దాన్ని వ్యర్థం చేసుకుంటే ఎట్లా? ఎవనికి ఏ విధంగా దేవుడు కృప చూపి ఇచ్చి ఉన్నాడో అది గ్రహించి వ్యర్థం చేసుకోకుండా ఆయన మనకిచ్చిన కృపను, మనకిచ్చినట్టు సామర్థ్యాన్ని, ప్రతి దానిని కూడా దేవుని మహిమపరచడానికి వ్యర్థం చేసుకోకుండా ఆయనను ఘనపరచాలి ప్రియబిడ్డలారా, మహిమపరచాలి. కాబట్టి ఇంకా సత్యం. మరి ఈ వాక్యంలో ఏమనుంది? శరీరధారి అయి అయిన వాక్యము మన మధ్యలో కృపా సంత సంపూర్ణుడుగా నివసించెను.
వాక్యం ఏమైపోయింది? శరీరాన్ని ధరించుకునింది. శరీరాన్ని ధరించుకున్న ఆ వాక్యం ఏమైంది? మన మధ్యకు వచ్చి కృప సత్య సంపూర్ణుడు అంటే ఇప్పుడు కృపను గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు సత్యము. సత్యం అంటే ప్రియబిడ్డలారా, దేవుడు మోషేతో అన్నాడు, నీ పేరేమనంటే నేను ఉన్నవాడను, అంటే అంటే సత్యమై ఉన్నవాడను నేను అని, ఉన్నవాడనని చెప్పాడు. కాబట్టి యేసు సత్యమై ఉన్నవాడు. దేవుడు కూడా, యేసయ్య కూడా సత్యమే. దేవుడు మనకు ఏ రకంగా ఆశ్రమై ఉన్నాడో ఆయన కార్యములు సంపూర్ణమైనవి. కాబట్టి ఆయన చర్యలన్నీ న్యాయాలు. ఆయన యొక్క ఏది కూడా ఆయనలో కపటము లేదు. నిర్దోషమైనటువంటి ఆయన నమ్ముకొనదగినటువంటి దేవుడు యేసయ్య. కాబట్టి ఆయనలో మరి ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన యొక్క ఇది లో ఎటువంటి అసత్యము లేదు. శరీరధారి అవతరించినటువంటి వాడు యథార్థవంతుడైనటువంటి దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు. ఆయన మాట సత్యం. అంటే దేవుని వాక్యము యథార్థమైంది. ఆ వాక్యమే కదా యేసయ్యగా శరీరాన్ని ధరించుకొని వచ్చింది. కాబట్టి మనము వాక్యము సత్యమైంది, యేసయ్యే సత్యము. కాబట్టి మరి ఆయన మనం చేయనదంతా కూడా సత్యమే, నమ్మదగినదే. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆయన సత్యమై ఉన్న దేవుడు. కాబట్టి ఇంకా సంపూర్ణత, ఆయన సంపూర్ణుడు. అంటే ఆయన క్రీస్తు ప్రతి విషయంలో కూడా ఆయన మనకు సంపూర్ణత కనపరుస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఆయన ఏమాత్రము అసంపూర్ణంగా లేదు, ఆయనలో లోపం లేదు, ఆయనలో ఎటువంటి ముడత మచ్చ ఏది కానీ లేనటువంటి సంపూర్ణుడు. ఆయనలో మరి ఒక తేటగా మనము చూసినట్టయితే మనము సంపూర్ణమగునట్లు ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ నిశ్చయత గలవారమై నిలకడగా మనం ఉండాలని, ఆయన ఎలా సంపూర్ణుడో మనము కూడా అలా సంపూర్ణంగా ఉండాలని చెప్పబడుతుంది. కాబట్టి సంపూర్ణంగా దేవుని యొక్క ఏర్పాట్లు మన ఎడలో కూడా కలిగి ఉన్నాడు. ప్రియబిడ్డలారా, ఆయనలో దేవుని యొక్క కృప అంతా కూడా సంపూర్ణంగా ఉంది. ఆయన సంపూర్ణుడు. ఆయన కృప మనకు అనుగ్రహించడంలో ఆయన కృప మనకు చాలు, సంపూర్ణమైన కృప చాలు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము సంపూర్ణములము, ఏ విషయంలో కూడా కొరతలేని వారంగా ఉండాలి. మన ప్రభువులో ఏ కొరత లేదు, ఏ లోపం లేదు. ఆయన పరిపూర్ణుడు. కాబట్టి మనము కూడా పరిపూర్ణులుగా ఉండడానికే ఆయన సంపూర్ణుడు. ఆయన పొందిన శ్రమల ద్వారా ఆయన సంపూర్ణుడైనాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసులో ఏ లోపం లేదు. ఆయన లోపం లేని పరిపూర్ణమైన మానవుడు, పరిపూర్ణమైన దేవుడు, పరిపూర్ణమైనటువంటి ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా ఈ లోకంలో ఇచ్చినాడు. ఆయన సమాధానంగా ఉండేవారికి ఆయన ఏక మనసు గలవారు ఇండుడని సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చినటువంటి యేసుడు సంపూర్ణత లేకుండా పరిపూర్ణతను గురి కలిగి మనము లేకపోతే మనం ఆయన సంపూర్ణతలో జీవించలేము. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము దేవుని సంకల్పం ప్రకారమా పరిశుద్ధుడైన దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా మన యందు జరిగించుదుముగాక. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన తండ్రి, నీ కృపగల దయగల నామానికి మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రభా, ఈ లోకానికి నాయన నువ్వు పరిపూర్ణమైనటువంటి మానవుడిగా జన్మించడానికి కృపా సత్య సంపూర్ణుడిగా అవతరించినావు ప్రభా. నీ కృప ఎలాంటిది మేము కొంతవరకు తెలుసుకున్నాము. ఇంకా నీ కృప అపారమైనది ప్రభా, వర్ణింపలేము నాయన. అయ్యా, నువ్వు నీ కృప ద్వారానే మమ్మల్ని నీతిమంతులుగా తీర్చావు. నీ కృప ద్వారానే మాకు మంచి విశ్వాసమును ఇస్తున్నావు. నీ కృప ద్వారానే మేము రక్షణ పొంది ఉన్నాం. నీ కృప ద్వారానే మా పాపము నుండి మాకు విమోచన దొరికింది ప్రభువా. నీ ప్ర కృప ద్వారానే బ్రతుకుచున్నాం. నీ కృప ద్వారానే ప్రభా మమ్మల్ని పిలిచి ఉన్నావు, ఏర్పరచుకున్నావు ప్రభువా. నీవే సత్యమై ఉన్న యేసయ్య, వాక్యమై సత్యము, ఆ సత్యమైన వాక్యమే నువ్వు శరీరంగా ధరించుకుని మా మధ్యకు వచ్చావు తండ్రి. అవును ప్రభా, కృపా సత్య సంపూర్ణుడుగా, సంపూర్ణ మానవుడిగా నాయన మా మధ్య నివసించి మా వలె బాధలు, కష్టాలు, శ్రమలు అన్నీ కూడా మరి ఏ లోపం లేకుండా భరించి సహించి విజయమును పొందిన నాయన సంపూర్ణ మానవుడుగా ఈ లోకంలో జీవించినావు తండ్రి. అదే సమయంలో ప్రభు సంపూర్ణ దేవునిగా ఎన్నో మహిమలు తండ్రి ఏదా మీరు కనపరిచారు ప్రభు, నీ దైవత్వాన్ని కనపరుచుకున్నారు తండ్రి. అయ్యా, మరణించి తిరిగి లేచి నాయన మీరు మీ యొక్క దైవత్వాన్ని మాకు చూపించారు ప్రభు. మరణించి జయించి, మరణమును జయించిన గొప్ప దేవుడుగా, మానవుడుగా మరణించి మళ్ళీ సజీవుడుగా దేవుడుగా నువ్వు తిరిగి లేచిన దేవుడవు నాయన. అయ్యా, నీ మరణాన్ని ప్రకటిస్తూ నీ పునరుత్థాన్ని ప్రభా మేము ఆరాధిస్తూ నాయన మేము కృపలో భద్రపరచబడుటకు సహాయం చేయమని, మమ్మలను కూడా పరిపూర్ణమైన కృపా సత్య సంపూర్ణంలోకి నడిపించుకోమని, నీ రాజ్యపాలనలో మమ్మల్ని పాత్రలుగా చేసి నడిపిస్తున్నందుకు దేవా నీకు లెక్కింపలేని కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావము మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్.